ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో 14వ కీర్తన నుండి కొన్ని సంగతులను ధ్యానించుకుందాం. 14వ కీర్తన, ప్రధాన గాయకునికి david కీర్తన. మొదటి వచనం నుండి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడునూ లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికందరికీ తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలో నుండి తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. ప్రియమైనటువంటి వారులారా, చదవబడినటువంటి ఈ యొక్క 7 వచనాల్లో మరి మొదటి 3 వచనములు వాటిని గురించి ధ్యానించినట్లయితే, they speak about the sad condition of the man who rejects God. మరి దేవుని తృణీకరించేటువంటి వారి యొక్క స్థితిని గురించి ఈ మొదటి 3 వచనాల్లో మనం చూస్తున్నాం. సాధారణంగా మరి ఫూలిష్నెస్ అనేది, బుద్ధిహీనత అనేది 2 రకాలుగా ఉంటుందని చెప్పి మనం చూస్తాం. మొదటిది ఏమిటంటే మరి ఇంటలెక్చువల్ ఫూలిష్నెస్, అనగా మరి దేవుడు లేడని చెప్పడానికి మరి ఎంతోమంది సైన్స్ను లేదా తమ తెలివితేటలకు సంబంధించినటువంటి వాటిని ఆధారం చేసుకొని దేవుడు లేడని వాదించేటువంటి వారుగా వారుంటారు. రెండవదిగా చూస్తే మోరల్ ఫూలిష్నెస్, మరి నైతిక సంబంధమైనటువంటి బుద్ధిహీనత. ఈ 3 వచనాల్లో కూడా నైతికపరమైనటువంటి బుద్ధిహీనత గురించి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. ఇంటలెక్చువల్ ఫూలిష్నెస్ అనేది మరి వారు నైతిక పరంగా ఎంతో గొప్ప విలువలు వారు కలిగి ఉండొచ్చు. అయితే మరి వారు తమ తెలివితేటలు లేదా లోకపరమైనటువంటి జ్ఞానమును ఆధారం చేసుకుని దేవుని తృణీకరించేటువంటి వారుగా ఉంటారు. అయితే మరి ప్రస్తుత వాక్య భాగంలో మొదటి 3 వచనాల్లో చెప్పబడినటువంటి వారు నైతికపరమైనటువంటి బుద్ధిహీనులుగా వారు ఉన్నారని చెప్పి మనం చూస్తాం. వారు ఎలాగున్నారంట? వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడునూ లేడు. అనగా మరి పాపంతో పతనమైపోయి మరి దేవుణ్ణి తృణీకరించేటువంటి వారుగా వీరున్నారు. మేలు చేయువాడు ఒకడునూ లేడు.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి నరులను పరిశీలించెను. అయితే వారందరూ ఎలాగున్నారంట? దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. కనుక ఇక్కడ రోమా 3వ అధ్యాయము 10వ వచనం నుండి 18వ వచనం వరకు వ్రాయబడినటువంటి వారిని గురించి కూడా తెలియజేస్తుందని చెప్పి మనం చూస్తాం. ఆ యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెదకువాడు ఎవడునూ లేడు. అందరూ ఎలాగున్నారంట? త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు అని వర్ణిస్తూ మరి 13వ వచనం నుండి వారి గొంతుక తెరచిన సమాధి అని చెప్పి, వారు నాలుకతో మోసం చేస్తారని చెప్పి, వారి పెదవుల క్రింద సర్ప విషముందని చెప్పి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అలాగే మరి వారి నోటి నుండా శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి, శాంతి మార్గము వారెరుగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. ఈ రీతిగా మరి పూర్తిగా దారి తొలగి చెడిపోయి అసహ్యకార్యాలు చేస్తూ మరి మేలు చేయకుండా బుద్ధిహీనతతో ఈనాడు అనేకులు దేవుడు లేడని చెప్పి దేవుణ్ణి తృణీకరించేటువంటి స్థితిలో ఉన్నారని చెప్పి మనము చూస్తాం. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి మూర్ఖత్వము లేదా బుద్ధిహీనత అనేది హెబ్రీ భాషలో మూలపదము నాబాల్ అని చెప్పి వ్రాయబడినట్లుగా మరి మనం చూస్తాం. మరి నాబాల్ అనగానే అబీగాయిలు భర్తను మనం జ్ఞాపకం చేసుకుంటాం. The Hebrew word for fool in this psalm is Nabal, a word which implies an aggressive perversity. అనగా ఒక తీవ్రమైనటువంటి స్థాయిలో బుద్ధిహీనత కలిగి మరి దేవుని తృణీకరించేటువంటి స్థితిని ఈ యొక్క వాక్య భాగము వర్ణిస్తున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా రోమా మొదటి అధ్యాయము 18వ వచనం నుండి ప్రస్తుత దినాల్లో మానవుడు ఎంత భయంకరంగా దేవుణ్ణి తృణీకరిస్తూ పాపంలో జీవిస్తున్నాడన్నది మనం చూస్తాం. అందుకే రోమా 1:22లో కూడా వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులరే అని చెప్పి రాయబడినట్లుగా చూస్తాం. 23వ వచనంలో కూడా వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరని చెప్పి రాయబడడం మనం చూస్తాం. అనగా మరి దేవుని విడిచిపెట్టి వేరే వాటిని పూజించేటువంటి స్థితి. అంతేకాకుండా మరి వారు ఎలాగున్నారంట, 28వ వచనం చూసినట్లయితే దేవుడు వారిని భ్రష్ట మనసునకు అప్పగించినని చెప్పి చూస్తాం. వారు సమస్తమైన దుర్నీతి చేత దుష్టత్వము చేత మరి నిండుకొని ఉన్నారని చెప్పి, ఇంకా అనేక రకాలుగా పడిపోయి చెడిపోయి ఉన్నారని చెప్పి ఈ యొక్క వచనాల్లో వ్రాయబడ్డం మనం చూస్తాం. ఈ రీతిగా మరి ఈ యొక్క 14వ కీర్తనలో ప్రియమైనటువంటి వారులారా, మొదటి 3 వచనాలు మానవుని నైతిక బుద్ధిహీనత గురించి వర్ణిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మరి 4వ వచనం నుండి 6వ వచనం వరకు చూసినట్లయితే they speak about God's defence of his righteous people. మరి దేవుడు తనకు విధేయులుగా ఉంటూ తనను అనుసరించేటువంటి వారికి ఆశ్రయంగా ఉన్నాడన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. 4వ వచనంలో చూస్తే దేవుణ్ణి తృణీకరించేటువంటి వారు మరి తన ప్రజలను మృంగుచూ పాపం చేస్తున్నారని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఒక ప్రక్క ఇశ్రాయేలు కావచ్చు, ఇంకో ప్రక్క సంఘం కావచ్చు, మరి అనేకమైనటువంటి శ్రమలను వారు అనుభవిస్తున్నట్లుగా మనము ప్రస్తుత దినాల్లో చూస్తున్నాం. మరి ఇశ్రాయేలీలు ఒకానొక రోజు మరి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించేటువంటి దినం రాబోతున్నదని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. అయితే మరి దానికంటే ముందు వారు గొప్ప శ్రమల ద్వారా వెళ్తున్నట్లుగా చూస్తున్నాం. ఒక పక్క తీవ్రవాద సంస్థలు హమాస్, హెజ్బుల్లా, తర్వాత యెమెన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు అయితేనే ఈ రీతిగా ఎంతోమంది ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా వారిని తుడిచివేయాలన్నటువంటి ద్వేషంతో, రోషంతో వారు దేవుని ప్రజలను మృంగివేయాలని చెప్పి చూస్తున్నట్లుగా మరి ప్రస్తుత దినాల్లో చూస్తున్నాం. అంతేకాకుండా క్రైస్తవ సంఘాన్ని హింసించేటువంటి శక్తులు మరి అధికమైనట్లుగా కూడా మనము ఇంకో ప్రక్క చూస్తున్నాం. మరి ప్రపంచ దేశాల్లో క్రైస్తవత్వము రోజులు గడిచే కొద్దీ అధికమైన రీతిలో ద్వేషించబడుతున్నట్లుగా మరి వార్తల్లో మనం చూస్తాం. దేవుని ప్రజలు మరి సంఘాలుగా కూడుకుంటున్నప్పుడు వారిని మరి అరెస్ట్ చేయడం, వారిని కొట్టడం, తిట్టడం, ద్వేషించడం, వారి మీద ఫైన్స్ వేయడం, ఈ రీతిగా ఎన్నో రకాలుగా మరి దేవుని ప్రజలు బాధింపబడుతున్నట్లుగా మనము చూస్తున్నాం. మొన్న ఈ మధ్యనే ఉత్తరాఖండ్లో మరి యాంటీ కన్వర్షన్ లా అనేది ఇంకా తీవ్రతరం చేయబడినట్లుగా వార్తల్లో చూస్తున్నాం. మరి మత మార్పిడి అనేటువంటి తప్పుడు ఆరోపణతో ఇంతకుముందు 10 ఏళ్ల జైలు శిక్ష ఉంటే ఇప్పుడు దాన్ని లైఫ్ ఇంప్రిజన్మెంట్గా చేసి 10 లక్షల జరిమానా కూడా విధించబడుతుందని చెప్పి మరి వార్తల్లో చూస్తున్నాం. ఈ రీతిగా మరి దేవుని ప్రజలు ప్రియులారా బాధించబడుతున్నారు. కానీ 5-6 వచనాల్లో ఏం చూస్తున్నాం? దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. కనుక ఈ దినాల్లో మరి ఈ యొక్క క్రైస్తవులను బాధించేటువంటి శక్తులు, అధికారులు కావచ్చు, మరి రాజులు కావచ్చు, వారందరికీ కూడా తెలియనిది ఏమిటంటే దేవుని కాఠిన్యం అనేది ఒకానొక దినాన వారి మీదికి రాబోతున్నది.
ఆ యొక్క దేవుని కాఠిన్యం గురించి ముందే వారు ఎరిగి ఉంటే మరి పాపం చేసేటువంటి వారు బహుగా భయపడుదురు అని చెప్పి 4వ వచనము చివరి భాగంలో తెలియజేయబడినట్లు వారు బహుగా భయపడిందురు. అయితే మరి ఈ యొక్క దేవుని కాఠిన్యం గురించి వారు ఎరగక ఉన్నారని చెప్పి మనం చూస్తాం. రోమా 11:22లో కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును, అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును, నీవు అనుగ్రహ ప్రాప్తుడవై నిలిచియున్నయెడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము అని చెప్పి మరి వాక్యం సెలవిస్తుంది. పడిపోయినటువంటి వారి మీద ప్రియులారా మరి దేవుని కాఠిన్యము లేదా దేవుని ఉగ్రత అనేది రాబోయే దినాల్లో మరి సంభవిస్తుందని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. దానియేలు 2వ అధ్యాయము 34-35 వచనాల్లో మరి చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరగగొట్టినట్లు తమకు కనబడెను అని చెప్పి చెబుతూ 35వ వచనంలో అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను అని చెప్పి చదువుతున్నాం. అనగా మరి చేతి సాయము లేక తీయబడిన రాయి అంటే దేవుని రాజ్యం. మరి అంతకుముందు ఉన్నటువంటి రాజ్యాలు బంగారుతో, ఇత్తడితో, ఇనుముతో కూడుకున్నటువంటి ఆ యొక్క రాజ్యాలన్నీ కూడా, మానవుడు స్థాపించిన రాజ్యాలన్నీ కూడా ఎలాగున్నాయంట, దంచబడి కళ్ళములోని చెత్తవలే అయిపోయి గాలికి కొట్టుకొని పోయాయంట. కనుక ఆ రీతిగా ప్రియులారా, దేవుడు తన కాఠిన్యాన్ని ఒకానొక రోజు ప్రదర్శించబోతున్నాడు. మత్తయి 21:44లో మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును, గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. కనుక దేవుని రాజ్యం అనేటువంటి రాతి మీద పడేటువంటి వారు తునకలైపోతారు. అనగా మరి మారుమనసు పొంది పశ్చాత్తాపడి యేసు ప్రభువా నేను పాపిని అన్నటువంటి మరి తగ్గింపుతో వారు దేవుని అధికారం కిందికి వచ్చేటువంటి వారుగా ఉంటారు. అయితే ఎవరైతే బుద్ధిహీనతతో పాపం చేస్తూ దేవుని తృణీకరిస్తున్నారో వారి మీద ఆ రాయి పడి మరి నలి చేయునని చెప్పి వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా ప్రకటన 6:15 నుంచి 17 వరకు చూసినట్లయితే భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోనూ బండల సందులలోనూ దాగుకొని సింహాసనాసీనుడైన వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళ జాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు అని చెప్పి చదువుతున్నాం. కనుక ఈ దినాన ఈ యొక్క క్రైస్తవులను హింసించేటువంటి శక్తులన్నీ కూడా వారెవరైనా సరే, వారు ధనికులు కావచ్చు, రాజులు కావచ్చు, మరి వారు ఒకానొక దినాన గొర్రెపిల్ల ఉగ్రతకు తట్టుకోలేక పర్వతములతో మా మీద పడి గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్మల్ని మరుగు చేయమని చెప్పి మొరపెట్టుకునేటువంటి వారుగా ఉంటారంట. మరి క్రీస్తు రెండవ రాకడలో కూడా ప్రకటన 19:15లో చెప్పబడినట్లు, జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును, ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును అని చెప్పి రాయబడినట్లుగా చూస్తున్నాం. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఉగ్రతను మరి ఈ భూమి మీదకి తీసుకుని రాబోతున్నాడని చెప్పి మనం చూస్తాం. తర్వాత మరి 7వ వచనంలో చూసినట్లయితే, సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. కనుక దేవుని ప్రజలకు రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? మరి సీయోనులో నుండి, దేవుని సన్నిధిలో నుండి. ఆ దినాన మహాశ్రమల ద్వారా వెళ్ళిన తర్వాత యూదులు కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించబోతున్నారు. జెకర్యా 12వ అధ్యాయము 9-10 వచనాల్లో చెప్పబడినట్లు, ఆ కాలమున యెరూషలేము మీదికి వచ్చు అన్యజనులనందరినీ నేను నశింపజేయ పూనుకొనేదను, david సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనొందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా, వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు అని చెప్పి రాయబడినట్లుగా చూస్తున్నాం. కనుక ఇశ్రాయేలుకు రక్షణ అనేది సీయోనులో నుంచి కలుగుచున్నదని చెప్పి మనం చూస్తున్నాం. సంఘం కూడా మరి భూమి మీద నుంచి దేవుని సన్నిధికి ఎత్తబడిన తర్వాత దేవుని ఉగ్రత అనేది భూమి మీదకి వస్తుందని చెప్పి, అయితే ఎంతమంది అయితే మరి క్రీస్తు ద్వారా రక్షణ పొందుకొని ఉన్నామో వారందరూ కూడా మరి క్రీస్తు సన్నిధిలో నిత్యమైన సంతోషాన్ని అనుభవించేటువంటి వారంగా ఉంటామని చెప్పి మరి దేవుని వాక్యం ద్వారా మనం చూస్తాం. కనుక ఎప్పుడైతే మరి దేవుని రక్షణను మనం పొందుకుంటామో అప్పుడు మనం హర్షించేటువంటి వారుగా ఉంటాం. యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. కనుక అలాంటి సంతోషము ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు అనుభవించాలంటే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించవలసినదిగా మరి మనవి చేస్తున్నాను. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించి మీ యొక్క రక్తం చేత నా పాపములను కడిగి మీ యొక్క నిత్యరాజ్యములో నన్ను కూడా చేర్చుకోమని చెప్పి విశ్వాసముతో వినయముతో ప్రార్థించినట్లయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ధ్యానాన్ని ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఈ సమయాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, 14వ కీర్తనలో వ్రాయబడినటువంటి సంగతులను గురించి ధ్యానించుకుంటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాము. ప్రభా, మరి ఎంతోమంది బుద్ధిహీనతతో చెడిపోయినటువంటి హృదయంతో అసహ్యకార్యములు చేస్తూ మిమ్మల్ని తృణీకరించి పాపంలో జీవిస్తున్నట్లుగా మరి మేము చూస్తూ వచ్చాం. మరి అలాంటి వారందరి మీద కూడా దేవుని ఉగ్రత రాబోతున్నదని చెప్పి మరి మీ యొక్క వాక్యంలో మేము చూస్తూ వచ్చాం. అయితే మరి ఎంతమంది అయితే మీ యొక్క ఉగ్రతకు భయపడి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి మారుమనసు పొందేటువంటి వారుగా ఉంటారో వారందరూ కూడా మరి రాబో దినాల్లో హర్షించేటువంటి వారుగా ఉంటారని చెప్పి మేము చూస్తూ వచ్చాం. కనుక ప్రభువా, మరి అనేకులు పరిశుద్ధాత్మ చేత పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పించబడి పరలోక రాజ్యంలో చేర్చబడులాగున భూమి మీద అనేకుల జీవితాల్లో మీ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ మీ మాటలు వింటున్నటువంటి బ్రదర్స్, సిస్టర్స్ వారికి అందరికీ తోడుగా ఉండి వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి పరిచర్యలో సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.